ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఇంకా జూనియర్ అనకండి, ఆ దేవరా అనండి కాదుగా. దేవరా బర్త్డేకి ఏమైంది, చాలా హ్యాపీగా ఉంది. దేవరా ఫ్యాన్స్ అయితే ఈ మధ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే జపాన్లో దేవరా రిలీజ్ చేశారు కదా, అక్కడ ఒక అమ్మాయి మాట్లాడుతుంది చూసారా, అన్నా అన్నా నీకోసం 2 సంవత్సరాల నుంచి నేను తెలుగు నేర్చుకున్నా అని తెలుగు బుక్ చూపిస్తున్నది. ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యిండు. నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, నేను మీకు కాదు నువ్వే నాకు ఇన్స్పిరేషన్ అనగా మాట్లాడు. సో జపాన్లో ఉన్న ఒక అమ్మాయి కూడా అంత తెలుగు అంత స్పష్టంగా నేర్చుకొని మాట్లాడగలుగుతుంది అంటే వాళ్ళు ఇంకా ఆర్టిస్టులు ఏ స్థాయికి ఎదుగుతున్నారో అర్థం చేసుకోండి. ఆర్టిస్టులు అంటేనే మనం ఏం చేస్తాం, ఒక దేవునిలాగా, ఒక రాజులాగా, ఒక హీరోలాగా మనం ఊహించేసుకుంటాం. సో మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ప్రేక్షక దేవుళ్ళని వాళ్ళు అంటారు, కానీ మనమే వాళ్ళని దేవుళ్ళలాగా ఎంచుకుంటాం. So advance happy birthday. So Devara part 2 కూడా వస్తుంది. సో ఇప్పుడు త్వరలో రీసెంట్గా అన్న సినిమాకి సంబంధించి ఒక ఈవెంట్లో కూడా చెప్పిండుగా, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకుంటున్నాను, త్వరలో అతిపెద్ద ఫంక్షన్ చేద్దామని చెప్పేసి. మరి వార్ 2కి సంబంధించిన ఏమైనా ఫంక్షన్ చేస్తాడేమో, కలుస్తాడు అనుకుంటా. ఖచ్చితంగా వార్ 2 అయితే ఇప్పుడు మనకు యుద్ధ వాతావరణం ఇండియాలో ఎలా ఉందో ఈ మూమెంట్లో ఆ సినిమా రావడం కూడా చాలా హ్యాపీ. కోర్సు యుద్ధ వాతావరణం పక్కకు పెట్టేస్తే చాలా బాధలో ఉన్నాం మనం ఈ సమయంలో. కానీ వార్ 2 వచ్చిందంటే ఆ దాంట్లో ఏమైనా కొన్ని క్లిప్స్ ఉంటే బాగుంటుంది, మన ఒక సైనికుల్లాగా వీళ్ళు ఉండి ఏమైనా క్లిప్స్ ఉంటే బాగుంటుంది అని అయితే నాకు చాలా ఆశగా ఉంది. చూద్దాం సినిమాలో ఏమైనా చేంజెస్ చేసి ఇప్పుడున్న పరిస్థితులకు సంబంధించి కొంచెం ఒక 2 3 ఒక 1 మినిట్ 2 మినిట్స్ పెట్టిన చాలు, అసలు సినిమా ఇక బ్లాక్ బస్టర్ అయిపోతుంది.
అన్న అది కాకుండా
రేపు సంబరాలు ఎట్లా ఉండబోతున్నాయి? రచ్చ రచ్చ చేస్తారా ఫ్యాన్స్?
ఖచ్చితంగా ఎక్కడ పడితే అక్కడ రక్తదానాలు, అన్నదానాలు చాలా ఉంటాయి. ఫ్యాన్స్ నార్మల్గా ఊరుకోరు కదా, చాలా పెద్ద పండుగనే చేస్తారు నాకు తెలిసి.
కాకపోతే అన్న జపాన్లో ఒక అమ్మాయి తెలుగు నేర్చుకున్నది కదా, తెలుగు నేర్చుకున్నది కాబట్టి మీకు ఎలా అనిపించింది?
నవ్వు చాలా హ్యాపీగా నవ్వు వచ్చింది ఆమె మాట్లాడుతుంటే, ఎంత స్పష్టంగా మాట్లాడుతుంది అంటే తెలుగు రాని వాళ్ళు మాట్లాడుతున్నావా ఆ టైప్లో చిన్న పాపలాగా అన్నా అన్న అంటే అలా ఒక్క పదం కూడా ఆమె తప్పు మాట్లాడలే. కంటిన్యూ మాట్లాడేసరికి ఏమైందంటే ఆమెకు రాక మళ్ళీ జపనీస్ లాంగ్వేజ్లోకి ఇంగ్లీష్ లాంగ్వేజ్కి వెళ్ళిపోయింది. అందరు నవ్వారు అక్కడ, ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు అందరు నవ్వేశారు అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు అంత స్పష్టంగా అన్నా అన్న నీకోసం తెలుగు నేర్చుకున్నా, అదొక రైమింగ్ లాగా చాలా బాగా అనిపించింది నాకు ఇది.
ఇతర దేశాలలో తెలుగు నేర్చుకొని మరీ చూస్తున్నారంటే మన సినిమాల గురించి ఏమంటారు?
అఫ్ కోర్స్ మరి ప్రపంచ స్థాయికి వెళ్తున్నాయి కదా, అప్పుడప్పుడు దేశ భాషల నుండి తెలుగులో వేస్తా అన్నారు. ఇప్పుడు మన దేశాల్లో మన దేశ సరిహద్దులు దాటిపోయి ప్రపంచ స్థాయిలో గ్లోబల్ స్థాయిలో తెలుగు సినిమాలు ఆడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రపంచ స్థాయిలో తెలుగు లెస్స అయింది కాబట్టి అందుకని తెలుగు సినిమాలు మంచిగా ఆడుతున్నాయి. అక్కడ లాంగ్వేజ్లోకి మార్చేసి ఏ లోకల్ లాంగ్వేజ్లోకి ఇంగ్లీష్లోకి డబ్ చేసి రిలీజ్ చేయటము. నిజంగా తెలుగు సినిమా ఇండస్ట్రీ అంటే హాలీవుడ్ బోర్డు పక్కన మనదే ఉంటుంది. ఇక బాలీవుడ్ సినిమా అంటే ఒకప్పుడు ఇండియన్ సినిమా అనుకుంటారు, కాదు తెలుగు సినిమా, ఇండియన్ సినిమా అంటే తెలుగు సినిమా అనే స్థాయికి ఎదిగింది. సరిహద్దులు కాదు, హద్దులు సరిహద్దులు అన్నీ దాటిపోయింది అనమాట. సో వండర్ఫుల్. నాకైతే తెలుగు ఇండస్ట్రీని చూస్తే చాలా గర్వంగా ఉంది. కాకపోతే అక్కడక్కడ చిన్న బాధ కూడా వేస్తూ ఉంటాయి, చిన్న సినిమాలు తొక్కేస్తున్నారు, చిన్న సినిమాలు ఎదగట్లేవు అని చెప్పి. వాళ్ళకు కూడా కనీసం ఒక్కొక్క ఏరియాకి సంబంధించి ఒక్క థియేటర్ అని ఇస్తే అవి కూడా బతుకుతాయి, చిన్న సినిమాలు కూడా బతుకుతాయి.
ఎన్టీఆర్ గారి యాక్టింగ్ కానీ డైలాగ్స్ కానీ ఆయన పర్ఫార్మెన్స్ పరంగా ఎలా అనిపిస్తుంది మీకు?
ఆర్టిస్ట్గా ఆయనకి ఎక్కడ పేరు పెట్టలేం, ఇది చేయడు ఇది చేయలేడు అని చెప్పి. డైరెక్టర్ల పరంగానే మిస్యూజ్ జరుగుతూ ఉంటాయి. దమ్ము, ఆంధ్ర వాళ్ళ ఇటువంటి సినిమాల వల్ల ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒకసారి ఆ రాజమౌళి గారితో సినిమా వచ్చిన తర్వాత ఇంకో డైరెక్టరు అంత హైప్లో మనం చూపించలేడు ఎన్టీఆర్ని. ఆయన ఎందుకంటే ఎటువంటి పాత్ర ఇచ్చినా చేయగలడు. ఆ హైప్ మనం ఊహించేసుకుంటాం. ఈరోజు RRR వచ్చిందంటే దీన్ని మించింది రావాలరా అనుకుంటాం మనం. ఆ జనాలకు నెక్స్ట్ డైరెక్టర్లు అందుకోలేకపోతున్నారు, అందుకనే ఎఫెక్ట్ పడుతుంది తప్ప ఆర్టిస్ట్గా అతనికి ఎటువంటి పేరు పెట్టలేదు. ఎందుకంటే ఆయన మన ప్రాచీన నృత్య కళలు అంటాం కానీ నాట్యం, భరతనాట్యం ఇటువంటి అన్నీ నేర్చుకున్నాడు. సో ఆటోమేటిక్గా ఏంటంటే ఆయన పరిస్థితి ఎలా ఉన్నా అంటే 60-70 కిలోలున్నా, 100 కిలోలున్నా, 50 కిలోలున్నా, 45 కేజీనా ఆయన బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. నాట్యం నేర్చుకుంటే అంత వస్తుంది అనమాట, డ్యాన్స్ నేర్చుకుంటే అంత ఫ్రీగా ఉంటుంది బాడీ. సో ఏ పాత్ర అయినా ఈజీగా చేయగలరు. సో ఆర్టిస్ట్గా ఆల్రెడీ తాత స్థాయికి
జనాలను కానీ ప్రతి ఒక్క ఫంక్షన్లో ఏదైనా సరే మోటివేట్ చేస్తూ ఉంటాడు కదా, ఆయన మాట తీరు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫంక్షన్ అయిపోయిన తర్వాత జాగ్రత్తగా వెళ్ళాలి, మీకోసం ఇంటికాడ అమ్మ నాన్న ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు. సో నీ చుట్టూ స్నేహితులు ఉంటారు, నీ చుట్టాలు ఉంటారు, కుటుంబం ఉంటుంది. సో ఎన్టీఆర్ని కలిసిన అనే ఆనందంలో మీరు ఆవేశంగా పరిగెడితే నీ కుటుంబానికి ఇబ్బంది, మేమేదో మేము బాగానే ఉంటాము, జాగ్రత్తగా వెళ్తాము, సో కుటుంబం మాకు సెక్యూరిటీ ఉంటుంది అని మంచి చెప్పడానికి ప్రతిసారి మంచి చెప్పడానికి ట్రై చేస్తాడు. సో అది మనసులోంచి వచ్చేది మాట కాబట్టి దాన్ని వినాలి, పాటించాలి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాలి. అంత మంచి మనిషి చెప్పినప్పుడు చుట్టూ ఆయన ఒక సినిమా తీసినప్పుడు ఎలా అయితే నువ్వు మెచ్చుకొని ఆయన మెడల్ మీద ఎత్తుకుంటున్నావో, ఆయన ఒక మంచి సినిమా తీయకపోతే డైరెక్టర్ని ఎలా తిడుతున్నావో, అలాగే ఆయన చెప్పిన మాట ఎందుకు వినం మనం? ఎంజాయ్ చేసినామా, వెళ్ళిపోయినామా, పరిగెత్తుకుంటూ వెళ్ళినామా, రోడ్డు మీద ఎవడొస్తే వాడే అడ్డంగా పోయినామా, ఇలా వద్దు, పద్ధతిగా వెళ్ళండి. నాకు అడిగి పద్ధతిగా వచ్చారు, పోతాను కూడా పద్ధతిగా వెళ్ళండి. నేను అంత మంచి మాటలు చెప్పినప్పుడు దాన్ని కూడా పాటించాలి. సో ఎక్కడ ఏ సమస్యలు ఉండవు, అందరూ హ్యాపీగా ఉంటారు. మనం హ్యాపీగా ఉంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారు, హీరోలు హ్యాపీగా ఉంటే మంచి సినిమాలు వస్తే మనం కూడా హ్యాపీగా ఉంటాం.
Okay sir, thank you.
So once again happy birthday NTR Devara. Thank you.